ఆతృత కనుక నీలో ఉంటే నీకు ఈ పాటికి భగవంతుడు కనపడేవాడే. నీలో ఆ ఆర్తి లేదు కాబట్టి నీకు కనపడలా. ఆ ఆర్తి నాకు ఉంది కాబట్టి నేను చూశాను. ఇప్పుడు నేను చూసింది నీకు చెప్పాలంటే ఎట్లా కుదురుతుంది? ఇదిగో ఇటువంటి ఆర్తిని అలవర్చుకో, నీలో ఉన్నటువంటి ఆ భగవంతుడిని చూస్తావు. అట్లాగా అటువంటి డిసిప్లిన్ మనలో ఉందా? అటువంటి డెడికేషన్ మనలో ఉందా? మనంతా పార్ట్ టైం భక్తిని మనం ఇంతకు ముందు తెలిసేశాడు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా. పార్ట్ టైం భక్తి, we are all part time devotees. మనం తిట్టుకుని ఏంటంటే బాబు ఈయన వచ్చి పార్ట్ టైం అంటే ఈయన ఫుల్ టైం, నేను కూడా పార్ట్ టైం. నేను ఎప్పుడు పర్మనెంట్ ఉద్యోగిలాగా కాదు, పర్మనెంట్ డివోటీని కాదు నేను. పర్మనెంట్ డివోటీ అంటే సపరేట్. పర్మనెంట్ వాళ్ళకి ఏముంటాయండి? డిఏ ఉంటుంది, డిఏ ఉంటుంది, హౌస్ అలవెన్స్ ఉంటుంది, రెంట్ అలవెన్స్ ఉంటుంది, ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. మరి ఆయన బతుకున్నంత వరకు ఆయనకి పెన్షన్ ఉంటుంది, ఆయన పోయిన తర్వాత ఆవిడికి పెన్షన్ ఇస్తారు. ఇది పర్మనెంట్ ఉద్యోగస్తుడి యొక్క లక్షణం. పార్ట్ టైం వాడికి ఏముంటుంది? ఆ 10,000 ఇస్తారు, ఫినిష్, అంతే అయిపోయింది. అట్లాగే నేను కూడా పార్ట్ టైం డివోటీనే. బాబు బాబు నాకు ఏదైనా చేసి పెట్టా, పో చేసా పో, అంతవరకే. ఇక ఆ తర్వాత మళ్ళీ నువ్వు అడుక్కోవాల్సింది. పర్మనెంట్ ఎంప్లాయ్ అడుక్కోవాల్సిన అవసరం లేదు. అడుక్కుంటాడు కొత్తగా, నాకు పెన్షన్ ఇవ్వండి, నాకు డిఏ ఇవ్వండి, నాకు టీఏ ఇవ్వండి అని అడుగుతాడా? అడగవసరలా, వాడి అగ్రిమెంట్లో ఉంటుంది అంతే. ఎందుకంటే వాడు శాశ్వతం. అట్లాగే నేను కూడా కనుక పర్మనెంట్ డివోటీని అయితే నేనేమి అడగవసరం. పర్మనెంట్ డివోటీ అంటే సంపూర్ణ శరణాగతి, భగవంతుడు తప్ప నాకు అన్యమైనటువంటి తెలియదు అనేటటువంటి సంపూర్ణ శరణాగతి స్థితికి వెళ్ళినప్పుడు ఆయన మనం పట్టుకుంటాడు. మనం చాలాసార్లు అనుకున్నాము, మార్జాలం తన పిల్లిని, తన పిల్ల పిల్లిని, మార్జాలం అంటే పిల్లి తానే పట్టుకుంటుంది. మనం ఏం చేస్తున్నాం ఇంతకాలం? ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం కోతి పిల్లలాగా. మనంతా ఎలా తయారయ్యాం? కోతుల్లాగా తయారయ్యాం. కోతి పిల్లలు తన తల్లిని ఎలా పట్టుకుంటుంది? అది గట్టిగా పట్టుకుంటానికి అది ప్రయత్నం చేస్తుంది. ఎవరు? పిల్ల కోతి. తల్లి కోతి పట్టుకోదు, తల్లి కోతి పట్టుకుంటుందా? కానీ ఇక్కడ సేఫ్ ఆయన మనలో పట్టుకోవాలి మార్జాలలాగా. ఎట్లా పట్టుకోవాలంటే ఏంటి? అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు అనగలుగుతున్నావా? అంటున్నావా? ఎక్కడంటాం? ఊరికే ఆయన దగ్గర ఏదో ఆ బీరో తలుపు తెరిచినట్టు తెరుస్తాం ఆ మందిరాన్ని. ఉదాహరణ ఒక అప్లికేషన్ బాబు కాస్త చేసి పెట్టిన ఉద్యోగం, వ్యాపారం, వ్యవహారం, ఏదో ఇవేగా పెళ్ళిళ్ళు, వ్యవహారాలు, ఇవన్నీ అపార్ట్మెంట్లు, కొంటాలు, గింటాలు, ఇదిగో రేపు వెళ్ళి అడ్వాన్స్ ఇవ్వబోతున్నారు, కాస్త సక్సెస్ ఈ అప్లికేషన్స్. అది పూర్తయిందా హ్యాపీ, పూర్తి కాకపోతే ఆ విగ్రహం కాకపోతే మరో విగ్రహం, ఈ విగ్రహాలు కాకపోతే అది తీసేసి ఎక్కడికో వెళ్ళిపోతాం, అవన్నీ ఏమి లేనటువంటి ఇంకో దానికి వెళ్ళిపోతాం. అలా చాలా స్వార్థం అండి మనంతా. పట్టింది పట్టావు బంగారు, పట్టిన పట్టు విడవ మాకు.
అని చెప్తాడు సత్యసాయి బాబా. అలాగే నువ్వు ఏ ధర్మంలో ఉన్నా కూడా, నువ్వు ఎటువంటి ఏ రూపాన్ని ఏ నామాన్ని నువ్వు పూజించుకుంటున్నా కూడా నువ్వు దాన్ని గట్టిగా పట్టుకో. నీకు ఆ రూపంలోనే ఆ నామంలోనే నీకు భగవంతుడు చేస్తాడు. మార్చేటటువంటి తత్వాలేంటి సరే? అటువంటి తల్లిని ఏ మార్చని విధంగా మనం ఎలా ఉంటామో, నా తల్లిని చచ్చే వరకు ఎలా తల్లిని ఎలా చెప్పుకుంటామో అలాగే ఏ ధర్మంలో అలాగే ఉండాలి, అంత డిసిప్లైన్డ్గా ఉండాలి అనేటటువంటి విషయాన్ని చెప్తూ అటువంటి డివోషన్ని, అటువంటి భక్తిని మనం అలవర్చుకోవాలి అని అంటే మనం చేయవలసినటువంటి ఉదయం నుంచి సాయంత్రం వరకు చేయవలసినటువంటి కార్యక్రమాలలో అనేక రకమైనటువంటి కార్యక్రమాలు మనం పెట్టుకుంటూ వచ్చాం మన సనాతన ధర్మంలో. ఎవరికి అనుకూలమైనటువంటి వాళ్ళకి అనుష్ఠానాలు ఉన్నాయి, ఎవరికి అనుకూలమైన పారాయణాలు ఉన్నాయి, ఎవరికి అనుకూలమైనటువంటి లిఖితనామ జపాలు ఉన్నాయి, ఎవరికి అనుకూలమైనటువంటిది నామస్మరణ ఉన్నది. కొంతమంది కీర్తన ద్వారా, కొంతమంది జ్ఞాన బోధన ద్వారా. చూసారా? అట్లా ఎవరికి అనుకూలమైనటువంటి ప్లాట్ఫామ్, ఎవరికి అనుకూలమైనటువంటి సాధనా ప్రక్రియ, ఆ సాధనా ప్రక్రియలో ఉంటూ నిత్యం దాన్ని అనుష్ఠానంలాగా చేసుకుంటూ, చూసారా? ఏదో అమావాస్యకి పౌర్ణమానికే కాకుండా ప్రతిరోజు కొంత స్వాధ్యాయం ఉండాలి. పుస్తకాలు చదవండి, బ్రహ్మాండమైన లిటరేచర్ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి లిటరేచర్ ఎక్కడా మీకు దొరకదు, అంత గొప్ప లిటరేచర్ ఉంది. మన స్థాయికి తగ్గటువంటి గ్రంథస్థం చేసినటువంటి విషయాలు మన స్థాయికి తగ్గటువంటివి ఉన్నాయి. మనం ఏ స్థాయిలో ఉన్నా అటువంటి స్థాయి పుస్తకాలే మనకు దొరుకుతాయి, అవి మాత్రమే చదవగలుగుతాం. ఒక్కొక్క మెట్టు ఎక్కితే గాని నేనెవరు అనేటటువంటి క్వశ్చన్ వరకు వచ్చామంటే నువ్వు పిహెచ్డి వరకు వచ్చినట్టే, అది మాత్రం షూర్. ఒక కీర్తన పాడమంటే భానుమతి గారు పాడతాయి, ఒక పాట పాడమంటే నేను పాడతాను, ఇంకోళ్ళు ఎవరో చిన్న సత్సంగం చేయమంటే చేస్తాను. నేనెవరని నన్ను నేను ప్రశ్నించుకునేటటువంటి స్థితికి, అటువంటి అసలు ఆలోచనకే వచ్చాము అని అంటే దాదాపు ఎంఏ లెవెల్కి వచ్చేసినట్టే. చూసారా? అంటే ఇందులో ఏది తక్కువ కాదు. పలక బలప పట్టుకోండి ఎంఏ లెవెల్కి వాడు వస్తాడా? కీర్తన తక్కువ కాదు, భక్తి తక్కువ కాదు, విగ్రహారాధన తక్కువ కాదు. చూసారా? చేసేసేటటువంటి సేవలు తక్కువేం కాదు. ఇవన్నీ ఒక్కొక్క మెట్టు దాటుకుని నీలో ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి బయట చూడగలిగేటటువంటి స్థితికి, అసలు లోపల ఉన్న వాళ్ళే మనం చూడలేకపోతే ఇంకా బయట, ఇంకా ఏం బయట మనం చూడగలిగేటటువంటి స్థితి ఎప్పుడు వస్తుంది? అంటే మనం ఎక్కడున్నాం, ఏ స్థితిలో ఉన్నాం, మన స్థితి ఏ స్థితిలో ఉన్నాం, ఉన్నత స్థితి ఏది, మనం ప్రయాణించవలసినటువంటి దూరం ఎంత అనేది ఎప్పటికప్పుడు బేరీజు వేసుకోవాలి. చూసారా? పార్ట్ టైం డివోషనల్గా ఉండవద్దు, ఫుల్ టైం డివోషనల్గా ఉండు. సంపూర్తిగా నమ్మండి. ఆ సర్కస్ కంపెనీలో వాడు కనుక మీ పిల్లలు ఏమన్నా నేను ఎక్కించి తిరుగుతానంటే వద్దు వద్దు బాబు నీకు దండం అన్నారే, అట్లా వద్దు, సంపూర్ణ శరణాగతిగా ఉండాలి. అప్పుడు నువ్వు చెప్పినట్టే ఉంటాడు. ఎందుకంటే నువ్వే ఆయన కాబట్టి, ఆయన నువ్వు కాబట్టి.
నేనే భగవంతుడు అనేటటువంటి స్థితి కదా. అహం బ్రహ్మాస్మి, సర్వం ఖల్విదం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ఆ స్థితికి వెళ్ళిపోవాలంటుంది మన వేదం అసలు. సరే, అసలు నువ్వు వేరు నేను వేరు కాదు, మొత్తం బ్రహ్మస్వరూపమే. అది అనుభవంలోకి రావట్లా, మాటలైతే చెప్పుకుంటున్నాం. అటువంటి అనుభవిక జ్ఞానం కోసం పోరాడాలి, అటువంటి అనుభవిక జ్ఞానం కోసం అర్రులు చాచాలి, అటువంటి అనుభవిక జ్ఞానం కోసం ఆర్తిని పెంచుకోవాలి, దానికోసం మార్గాలు అన్వేషించాలి. అటువంటి అన్వేషణ క్రమంలో ఉండగానే నీకు గురువు తారసపడతాడు. నువ్వు వెతుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. నీలో ఎప్పుడైతే జిజ్ఞాస, అటువంటి ఆసక్తి, నేనెవరు, నా జన్మ సార్థకత ఏంటి, ఈ శరీరమేనేనా, నన్ను నడిపించేటటువంటి చైతన్యం ఒకటి ఉందంటున్నారు కదా, అదేంటి అనే స్థితి, అనే యాంగ్జైటీ పెరిగిన కొద్దీ నీకు పుస్తక రూపంలో, శాస్త్ర రూపంలో, భౌతిక రూపంలో అనేక మంది గురువులు రెడీగా ఉంటారు, సిద్ధ పురుషులు రెడీగా ఉంటారు. అందరి దగ్గరికి రారు. అటువంటి ఆర్తిగా ఉన్న వాళ్ళ దగ్గరికి వాళ్ళు తారసపడతారు. అందుకని సిద్ధం భగవాన్ రమణ భగవాన్ గారు ఒక మాట చెప్తాడు, మోక్షం సిద్ధమా సాధ్యమా? ఒక క్వశ్చన్ వేస్తాడు భగవాన్, ఒక భక్తుడు అడుగుతాడు, మోక్షం సిద్ధమా సాధ్యమా? సాధించుకునేది మోక్షమా, అసలు సిద్ధంగా రెడీగా ఉన్నది మోక్షమా? మనం అందరం అనుకుంటాం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తే అమ్మయ్య సేఫ్గా ఉన్నామని చెప్పేసి. అట్లాగే ఈ జన్మలో ఉండగానే మోక్షం సిద్ధంగా ఉంది, అది సాధించేది కాదు, అది స్వభావరీత్యా సిద్ధంగా ఉన్నది. ఆ ఎన్లైట్మెంట్, ఆ ఆలోచన నీకు కలిగిన రోజున పటాపంచలైపోతుంది. నువ్వు ఎక్కడున్నా కూడా నీకు మోక్షం రావడానికి ఏ గురువు కూడా అవసరం లే. ఆ గురువు దగ్గర ఉంటే మోక్షం వస్తుంది, ఇక్కడ ఉంటే మోక్షం రాదని కాదు. ఇదంతా భావన ప్రక్రియ. చూసారా, మనసే అన్నిటికీ మూలం, మనసే అన్నిటికీ మూలం. భగవంతుడు తెలుసుకోవాలన్నా, నిన్ను నువ్వు తెలుసుకోవాలన్నా, భగవంతుడు అంటే ఏంటో తెలుసుకోవాలన్నా, ఎవ్రీథింగ్ అంతా కూడా మనసులోనే ఉంది. మళ్ళీ పుట్టేది ఎవరు, చచ్చేది ఎవరు? ఆత్మకి మరణం లేదు, చావు లేదు, పుట్టుక లేదు. మరణం ఉందంటే చూసారా, పుట్టుకున్నట్టే కదా. అంటే పుట్టుట మరణం రెండు ఉన్నాయంటే అది ఆత్మే కాదు. పుట్టుట గిట్టుట లేనిటువంటి ఆ నేను అనేటటువంటి ఆ పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకోవాలి అంటే ఎంత లోతైనటువంటి జ్ఞానం కావాలి. అటువంటి లోతైనటువంటి జ్ఞానం ఒక భారతీయ ఆధ్యాత్మిక సాధనా సంపత్తిలోనే ఉన్నది అని చెప్పేసి గుండె మీద చేసుకుని చెప్పగలను. మిగతా ధర్మాలు ఉన్నాయంటే ఉన్నాయి, వాటికి కూడా ఉన్నాయి. వాటి మార్గాలు లిమిటెడ్ మార్గాలు ఉన్నాయి, మన అన్లిమిటెడ్ మార్గాలు ఉన్నాయి, మన అన్లిమిటెడ్. చూసారా, అటువంటి సనాతన ధర్మంలో పుట్టినందుకు మనం గర్వించాలి, పెరుగుతున్నందుకు గర్వించాలి, దాన్ని మనం ఆకలింపు చేసుకోవాలి. దానికోసం ఎప్పుడైతే అరువు చాచామో అప్పుడు మనకి జ్ఞానం వస్తూ ఉంటది, పుస్తక రూపంలో వస్తూ ఉంటది, గురువు రూపంలో వస్తుంది. దాన్ని జాగ్రత్తగా పొదిగి పట్టుకోవాలి. అది ఆచరణాత్మకంగా ఉండాలి. తెలుసుకున్నటువంటి విషయాన్ని ఆచరించి చూడాలి.
ఏం పోద్ది అసలు? ఒక నెల రోజులు వ్రతం తీసుకుందాం. ఎన్నో వ్రతాలు చేస్తున్నాం, ఎన్నో డ్రెస్సులు వేసుకుంటున్నాం. శివుడికో డ్రెస్ వేస్తున్నాం, అయ్యప్పకో డ్రెస్ వేస్తున్నాం, కనకదుర్గకో డ్రెస్ వేస్తున్నాం. ఈసారి ఒక 40 రోజులు ఒక వ్రతం తీసుకున్నాం. అదే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా అంటారు, గుడ్డలు మార్చుకున్నంత మాత్రాన గుణములు మారునా బంగారు అంటారు. గుడ్డలు మార్చుకున్నంత మాత్రమున గుణములు మారునా. ఇక్కడ గుడ్డలు ఇంపార్టెంట్ కాదు, గుడ్డలు కూడా ఇంపార్టెంటే. ఎందుకు అంటే ఇవి ఒక ప్రహరీలాగా ఉపయోగపడుతుంది అంతే. మనం ఒక మాల తీసుకున్నాం, ఒక కాషాయాన్ని ధరించాం, వెంటనే మనకి ఒరే నాయనో మన మాలలో ఉన్నారా, తప్పు మాట్లాడకూడదు అనేటటువంటి ఒక ప్రొటెక్షన్ కోసమే తప్ప ఇదంతా భావనలోనే ఉంటుంది. ఈ గుడ్డలు ఉండి కూడా మనం అబద్ధాలు ఆడుతూ ఉంటాం, గుడ్డలు లేకపోయినా అబద్ధాలు ఆడకుండా ఉన్న వాళ్ళు ఉంటారు, చూసారా? అట్లాగా మనం ఒక దీక్ష తీసుకుందాం, అసలు ప్రాక్టికల్గా చూసి చూద్దాం, అసలు ఏం జరుగుతుందో చూద్దాం. అబద్ధం చెప్పనంతే. నేను ఈ మాల వేసుకున్నాను 40 రోజులు, ఈ పూజలో ఉన్నాను, ఈ 30 రోజులు మౌనంలో ఉన్నాను కాదు, ఇది ఛాలెంజ్గా తీసుకుందాం. ఒక 40 రోజుల పాటు నేను అబద్ధం చెప్పను, నిజమే చెప్తా, ఏం జరిగితే జరిగింది, whatever it may be, దాని గురించి పర్యవసానాలు నేను అనుభవించడానికి రెడీగా ఉన్నా. చూద్దాం అసలు ఇది ఎంతవరకు నాకు మేలు చేస్తుంది, ఎంతవరకు కీడు చేస్తుంది. ఎప్పుడన్నా మనం ప్రయోగపూర్వకంగా చేసామా? ఇటువంటి దీక్ష ఎప్పుడైనా మనం తీసుకున్నామా? నేను సత్యమనే మాట్లాడతాను, నేను అబద్ధమే చెప్పను. ఈ 40 రోజులు ఏది ఏమైపోయినా కానీ భూదిగంతా రెండు ఏకమైనా కూడా నేను తప్పు చేయను. తీసుకోవాల్సిన దీక్షలు ఇవండి, ఇవండి తీసుకోవాల్సిన దీక్షలు. అంటే అవి తప్పు చేసి మాట్లాడట్లా, అవన్నీ కాయాన్ని కాలాన్ని శుభ్రపరుస్తాయి మాత్రమే. నీ అనుష్ఠానానికి ఉపయోగపడితే, నిన్ను స్ట్రాంగ్ చేస్తాయి, నిన్ను శారీరకంగా మంచి స్ట్రాంగ్ చేస్తాయి, మానసికంగా దృఢపరుస్తాయి. కానీ నీ భావంలో మార్పు రావాలంటే ఇటువంటి దీక్షలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక ఆషామాషి కాదు, ఎంటర్టైన్మెంట్ కూడా కాదు. వాస్తవానికి ఆనందంగా, జిజ్ఞాసతో, విచక్షణతో, ఆలోచన పూర్వకంగా మన జీవితాన్ని సార్థకత చేసుకునే విధంగా అటు లౌకిక పరంగా, ఇక్కడ ఇహపరంగాను, అక్కడ పరపరంగాను, ఇక్కడి నుంచే మనం రిజర్వేషన్ చేసుకోవాలి. మనం చాలాసార్లు ఇక్కడే అనుకున్నాం, ఇక్కడి నుంచి కాశీ వెళ్ళాలంటే రిజర్వేషన్ చేసుకోవాలా లేదా? అప్పటికప్పుడు బండి ఎక్కుతావా? భానుమతి గారు చెప్పండి, అప్పుడు బండి ఎక్కితే ఏమవుతుందో? తొక్కి నార తీస్తారు ప్రజలు. ఎందుకంటే మొన్నే బాంబే వెళ్తా చూశాను, మాది రిజర్వేషన్, మాకు రిజర్వేషన్ ఉంది, మమ్మల్ని కూర్చొని ఇచ్చారనుకున్నారా? చూసారా? అసలు రిజర్వేషన్ బోగిలోనే ఎక్కేస్తున్నారు జనాలు. ఇంకా అసలు రిజర్వేషన్ చేసుకోకుండా ఉంటే అసలు మనకి ఇంక ఛాన్స్ ఉంటుందా? అట్లాగే నీ మరు జన్మ సక్రమంగా ఉండాలి. ఏది జన్మ ఉండాలి అనుకుంటే, లేదు అనుకుంటే అది వేరే విషయం. చూసారా? సక్రమంగా ఉండాలంటే నువ్వు రిజర్వేషన్ చేసుకోవాల్సిందే. ఇక్కడ ఉండంగానే, ఇహంలో ఉండంగానే పరానికి నిచ్చెన వేయాలి. అక్కడ పోయిన తర్వాత అక్కడ పోయి ఎదుర్కొనేది ఉండదు. అవన్నీ భోగలోకాలు, భోగలోకాలు అవన్నీ అనుభవించడానికి వెళ్ళేటటువంటి లోకాలు. ఆ లోకంలో నువ్వు కర్మ చేయడానికి ఏం లేదు, సరి చేసుకునేటటువంటి స్థితి ఏమి ఉండదు. ఏదైనా సరి చేసుకోవాలంటే మధ్య లోకం ఇదిగో ఈ భూలోకంలోనే. అందుకని దేవతలు కూడా ఈ భూలోకం కోసం ఎదురు చూస్తూ ఉంటారంటే, అరే రే రే తప్పు పని చేశాను, ప్రమోషన్ వచ్చి అనవసరంగా దేవతాలోకంలో పోయాను అని అనుకుంటారంట దేవతలు కూడా. అదేంటండి బాబు, ఇప్పుడు తప్పించుకున్నారు ఇక్కడి నుంచి, కానా పీనా సోనా మరణ ఏమీ లేకుండా హ్యాపీగా రమ్మ వరుస్తూ మేనక హ్యాపీగా ఉండొచ్చుగా అంటే, లేదు నాయన, దీనికంటే ఉన్నతమైనటువంటి లోకాలు ఉన్నాయంట, ఏదో బ్రహ్మలోకం అంట, అక్కడికి వెళ్ళిపోతే హ్యాపీ అంట. అదే ఆనందో పరమ బ్రహ్మ సత్చిత్ ఆనంద, ఆ స్థితికి వెళ్ళాలి. ఆ స్థితికి వెళ్ళే అంత ఇదిగా నేను ఈ భూలోకంలో ఉండగా చేసుకోలేకపోయా, ఏదో కొద్దిగా చేసుకున్నాను, తీసుకొచ్చి ఇంద్రలోకంలో పడేసా, స్వర్గలోకంలో. ఇక్కడ ఏదో డ్యాన్స్ ఆడుతా ఉన్నా, ఇక్కడి నుంచి ఇటు నుంచి ఇటే వెళ్ళిపోదాం అనుకుంటే కుదరదంట. ఎందుకని? ఎందుకు కుదరదు అంటే అక్కడ నువ్వు చేయడానికి ఏం లేదు. ఉద్యోగం వచ్చిందండి, ఎల్డీసీ అయ్యాడు, లోయర్ డివిజనల్ క్లర్క్ వర్క్ చేస్తా ఉన్నాడు, చూసారా? అక్కడి నుంచి అటు వెంటనే ఆయన ఎల్డీసీ అవ్వగానే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఆహా నాకు కుర్చీ, ఓ బెంచి, ఓ ఫ్యాను, నొక్కంగానే ఒక ప్యూన్ వస్తున్నాడు కదా, నాకు మరికొన్ని నా ఎదురుగా ఉన్నటువంటి ఆ ఛాంబర్లో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ గారికి అయితే ఓ కార్లు గీర్లు అసలు ఆయనకున్న హోదా. నాకు కావాలంటే నేను ఏం చేయాలి? ఇటు నుంచి నేను కూడా వెళ్ళిపోయి ఐఏఎస్ ఆఫీసర్ లాగా పక్కన కూర్చుంటాను కుదురుతుందా? దానికి తగ్గ శ్రమ చేయాలిగా, దానికి కావాల్సినటువంటి పరీక్షలు మళ్ళీ రాయాలిగా, మళ్ళీ ఆ గ్రూప్ 1 రాయాలి, మళ్ళీ ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి, మళ్ళీ ఇన్ని చేయాలి. ఇన్ని చేయాలంటే మళ్ళీ నేను ఎక్కడ ఉండాలి? ఈ ఎల్డీసీకి సెలవు పెట్టి, లాంగ్ సెలవు పెట్టి మళ్ళీ వచ్చి నేను ఈ కర్మ అంతా ఈ ప్రక్రియ అంతా చేయాలి. అట్లాగే నేను ఇప్పుడు దేవతాలోకంలో ఉన్నా, నేను బ్రహ్మలోకంలోకి వెళ్ళదలుచుకున్నా, అటు నుంచి అటు వెళ్ళడానికి వీల్లేదు. ఏది ఎల్డీసీ గారు కనుక ఈ రూమ్ లో నుంచి వెళ్ళిపోయి ఐఏఎస్ ఆఫీసర్ గారు పక్కన కుర్చీ చేసి కూర్చుంటానికి వీలు లేనట్టుగానే నేను అటు నుంచి అటు వెళ్ళడానికి వీల్లేదు, మళ్ళీ ఇక్కడ రావాల్సిందే. మళ్ళీ ఇక్కడ నేను సత్కర్మలు, మరో కర్మ, మరో పుణ్యము, అసలు పుణ్యము పాపం లేనటువంటి స్థితికి వెళ్ళగలిగితేనే ఆ బ్రహ్మలోకానికి చేరుకుంటాం. పుణ్యాన్ని ఆక్యుపై చేసిన పాపాన్ని తీసుకున్నా కూడా ఈ రెండింటిని అనుభవించడానికి ఏదో లోకంలో పడాలి. పుణ్యాన్ని తీసుకున్నావు, మంచి సత్కర్మలు చేసావు, ఏదో భోగలోకాల్లో ఉంటావు కొంతకాలం, మళ్ళీ టైం అవ్వగానే మళ్ళీ వస్తావు.
ఇక పాప కర్మలు చేసుకుంటే తెలిసిందే కదా, అతల వితల సుతల రసాతల తలాతల పాతాళ అనేటువంటి కింద చాలా ఉన్నాయి కదా, వాటిలో ఎక్కడ పడతాము? అవునా? అసలు పాపం లేదు, పుణ్యం లేదు. పాపము పుణ్యము లేనటువంటి స్థితి అంటే మరి పాపం పుణ్యం అంటకుండా ఎలా ఉంటుందండి? ఏ పని చేసినా తప్పు ఒప్పు ఏదో ఒకటి వస్తుందిగా, వీడు బాగా చేశాడనో చేయలేదనో ఏదో ఒకటి వస్తుందిగా. అలాగే కర్మలు మారడానికి వీలు లేదంటాడు.